We will see you next time on ICC with Gerrard and Indian flag, we are the winners of ICC Men's Champions Trophy 2025, Reti match won, Prithvi match won, even though you have lost one turn. ICC Champions Trophy 3rd time, Mursattakar, Team India and Roy. You look forward to situations where you put under pressure and you walk in and you put your hand up. And I think to win titles, which has kind of been missing in the past, the whole team has to step up in different games. And if you see this tournament over a course of five matches, everyone has put their hand up somewhere or the other. And that's why we ended up winning uh, this tournament. And and people have made such impactful knocks, such impactful spells. And um, it's only a collective effort that can win your title. And uh, I'm just so happy that we were able to play as a unit, just really enjoy ourselves. We've had such an amazing time as a team here in practice sessions, off the field, on the field. It's been honestly an amazing, amazing tournament for us. We know you've got. We have a squad that's ready to take on the ball for the next 8, 10 years. And these guys definitely have the talent to do so. And also the game awareness. And, you know, they've stepped up already so many impactful innings. This guy's played stress. Beautiful. Hale's been finishing games, so arjek's a match winner. So you know we, we are in good hands. Just the word on the format and the against New Zealand. How much you enjoy that and how tough and, a opponent they are? They are very consistent. You know they come up with plans and uh, they execute it with uh, the utmost accuracy that they can. And playing against them is always a, is always a challenge. We know that. Uh, As the Indian team once again led by Rohit Sharma to once again come up to the stage and accept the trophy from Mr. Jay Shah the 2025 champions of the ICC champions League. పన్నెండేళ్ల కలకి పన్నెండేళ్లు వెయిట్ చేసిన దానికి సరైన సమాధానం అన్బీటెడ్ గా ఉన్నటువంటి టీమ్ ఇండియా చాంపియన్స్ ట్రోఫీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైనల్ లో తిరిగి అన్బీటెడ్ గా ఉన్నారు వన్స్ అగేన్ ప్రూవ్ చేసుకున్నారు టీమ్ ఇండియా ద ట్రూ చాంపియన్స్ ఇన్ ద వరల్డ్ ఆఫ్ క్రికెట్ అని చెప్పి క్వాలిటీ క్రికెట్ విత్ ద బ్యాట్ విత్ ద బాల్ ఇన్ ద ఫీల్డ్ ద బెస్ట్ కోచింగ్ స్టాఫ్ దగ్గర నుంచి సపోర్ట్ స్టాఫ్ దగ్గర నుంచి ఎవ్రీబడి యాజ్ దేర్ బెస్ట్ ఉంటే ఒక టీం ఎలా ఉంటుందో టీమ్ ఇండియా చూసి తెలుసుకోవచ్చు ఎక్స్ ఆడారు రెండు వేల ఇరవై మూడు తర్వాత అన్బీటెన్ గా ఒక టోర్నమెంట్ లో ఫైనల్స్ లో ఏమవుతుంది ఒక వాళ్ళది ఒక మనది అనుకుంటూ ముందుకెళ్ళినటువంటి ఈ మ్యాచ్ లో ఏమైంది అంటే విజేతలుగా నిలవడం జరిగింది టీమ్ ఇండియా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ప్లేయర్స్ నుంచి మొదటిసారి ఛాంపియన్స్ ట్రోఫీ అందుకున్నటువంటి ప్లేయర్స్ కూడా ఉన్నారు రెండు వేల పదమూడులో ఛాంపియన్ ట్రోఫీ ఆడినటువంటి ప్లేయర్స్ నుంచి ఇప్పుడిప్పుడే

సెలబ్రేషన్ ని రీక్రియేట్ చేస్తారా అని చెప్పి చూస్తున్నాం ఆ జరిగితే మాత్రం అద్భుతంగా ఉంటుంది నథింగ్ లైక్ ఇట్ అనేది చెప్పాలి ఒక స్వీట్ స్వీట్ గెస్టర్ అండ్ ఆల్సో స్టూడియోలో నాతో పాటు జాయిన్ అవుతున్నారు ఈ సెలబ్రేషన్స్ ని ముందుకు తీసుకెళ్ళడానికి మీతో పంచుకోవడానికి ఎంఎస్కే ప్రసాద్ ఎలాంగ్ విత్ మై బ్రదర్ వెల్కమ్ సో మచ్ విరాట్ విరాట్ కోహ్లీ కోహ్లీ ఎగ్జాక్ట్లీ కాకపోతే ఆ సెలబ్రేషన్ అయితే రావట్లేదు కానీ ఓ రకంగా సెలబ్రేట్ చేస్తున్నారు ఏదో విధంగా మనకి తెలుసు కాబట్టి ఆ సెలబ్రేషన్ మన దీకేట్ చేస్తా పోలా డిఫరెంట్ గా చేద్దాం మనం రీక్రియేట్ చేద్దాం అక్కడ గ్రౌండ్ లో ప్లేయర్స్ చేయకపోయినప్పటికీ బట్ అప్పుడు గర్వన్ స్టేజ్ ఇవాళ దాండియా స్టేజ్ రోకో ఇంకా రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ ఆడుతున్నారు అది రోపోలాటం రో కోలాటం రో పోటం చూసాం అనమాట ఇవాళ అండ్ అప్కోర్ రెండు వేల పదమూడు లో కుర్రాళ్ళు బెడేజా అయినా హార్దిక్ అయినా

టీ ట్వంటీ వరల్డ్ కప్ కరెక్ట్ రిడక్షన్ ఆఫ్ సెవెన్స్ లైఫ్ అంటే కనుక అది హార్దిక్ పాండ్యా పేరు ఒక సినిమా ఐసీసీ టోర్నమెంట్స్ అంటే రెచ్చిపోతాడు హార్దిక్ పాండ్యా వెరీ బిగ్ బెస్ట్ ప్లేయర్ మష్యూర్ అండ్ ఇక చూస్తే అర్థమవుతుంది ఇండియన్ క్రికెట్ ని ఇన్ని సంవత్సరాలు నడిపించిన రోహిత్ విరాట్ పక్కకి వెళ్ళి కొత్త ధర కొరాలి మీరు ఎంజాయ్ చేసుకుంటే లైవ్ లైట్ ఇది మీది అని చెప్పాల వదిలేసారు పెద్ద ఇప్పుడు ఇప్పుడే ఐసీసీ ట్రోఫీ వైపు గుడి గుడి అడుగులు వేస్తున్నటువంటి యంగ ప్లేయర్స్ కూడా ఉన్నారు హిట్ అండ్ ఇట్స్ కాంబినేషన్ కాంబినేషన్ అట్లానే యంగ్స్టర్స్ ఫస్ట్ టైం ప్లేయర్స్ కానీ కేఎల్ రాహుల్ కానీ ఫస్ట్ టైం అడ్జిసి ట్రోఫీ గెలవటం అండ్ అద్భుతం అండ్ రాబోయే తరానికి మాత్రం పర్ఫెక్ట్ గా బ్యాటింగ్ పాస్ ఔన్ చేసినట్టు అనిపిస్తుంది ఇన్ఫాక్ట్ రెండు వేల రెండు వరల్డ్ కప్ గురించి ఆలోచించిన ఒకే ఒక్క మ్యాచ్ మన క్యాప్టెన్సీలో ఇండియాకి వల్డ్ కోస ఫైనల్ అక్కడ అన్ని గెలిచారు ఫైనల్ టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రతి ఒక్క మ్యాచ్ గెలిచారు చాంపియన్స్ ట్రోపి ప్రతి ఒక్క మ్యాచ్ గెలిచారు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత గుర్తు పెట్టుకునేది చాంపియన్షిప్ టూ థౌసండ్ సెవెన్ అయితే వరల్డ్ కప్ గెలిచాము దాంట్లో టూ థౌసండ్ సెవెన్ టూ థౌసండ్ థర్టీన్ అన్ని మనకు గుర్తుంటాయి ఎందుకంటే అందుకనే డాన్స్ అన్ని చూస్తున్నావు ఇవన్నీ చూస్తున్నావు ఎందుకంటే దిస్ ఇస్ పూర్ బోల్ ఆఫ్ ఫ్రెండ్షిప్ దట్ యు హావ్ బీన్ వెయిటింగ్ ఫర్ ఈ స్మైల్ కోసం నేను చేస్తున్నా ఈ స్మైల్ అంత ఈజీగా రానే రాదు అలాంటిది 2024 టి20 వరల్డ్ కప్ గెలిచిన రోజు తిరిగి ఇన్ని నెల తర్వాత ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన రోజు వచ్చింది గంభీర్ దగ్గర మాత్రం ఆ రోజు చూస్తూ సెలబ్రేట్ చేస్తారు ఈ రోజు టీమ్ తో పాటు ఉంటూ సెలబ్రేట్ చేస్తున్నారు బట్ అఫ్ కోర్స్ మొత్తానికి సుమన్ చెప్తున్నట్టుగా ఛాంపియన్షిప్ గెలిస్తేనే ఇవే ఉమెన్ గుర్తుంది పెరిగితే అది ఏమి

है प्रेशर का 45 स्कोर से अंतर बटे तौर पर ये मात्र पक्का जादू केर राहुल बड़ा रन अबाउट 34 चला क्रूशियल टाइम और प्रेशर है एंड अक्षरम के लिए अभी बड़ा काम इंपॉर्टेंट पार्ट है इधर वन पे अ वेरी कॉमन द बॉयज लुक व्हाट इट दैट वाज आई डोंट थिंक आई कैन से दिस ऑन कैमरा बट आई थिंक माय बैक अadian बच्चा अभी से सारे का अपना बायस से काम सर Yeah, well, I, was, I was Yeah, of course. I mean, I, I think I batted in, in times like this. In, in, in three out of the five games, and uh, one of the games I didn't get to bat at all against Pakistan. So, uh, yeah, but, you know, the, the the game's given me good time in the middle and uh, good time to prepare for. Champa, uh... champions in the unbeaten the E tournament, motto of 20 team in India. Finals lagoda, along the champion performance, be it beat with the balls ball, with the bat, or with the fielding. ఫైవ్ ఆఫ్ ఇండియన్స్ ది ట్రూ చాంపియన్స్ అని తిరిగి మరొకసారి నిరూపించారు టీమ్ ఇండియన్ ప్లేయర్స్ ఎక్స్ట్రాడినరీ బౌలింగ్ మొదట బ్యాటింగ్ చేస్తే బెటర్ అని చెప్పి మాట్లాడుకున్నప్పటికీ కూడా మనం తర్వాత బ్యాటింగ్ చేసినప్పటికీ కూడా చేసి మాత్రం ప్రెషర్ కింద ఫీల్ అవ్వకుండా ఫైనల్స్ ప్రెషర్ అందుకోకుండా ఎక్స్ట్రాడనరీగా చేయటం అండ్ రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీకి కలిపి హిస్టరీ క్రియేట్ చేస్తారా అని ఎదురు చూస్తుందో తిరిగి హిస్టరీ క్రియేట్ చేశారు మూడు ట్రోఫీలు చెరు అందుకున్నటువంటి రోహిత్ శర్మార్ నాలుగో ట్రోఫీ కింద ఈ మలుచుకుంటాను చూసాం ఎస్ మలుచుకుంటారు రెండు వేల ఏడు పదకొండు రెండు వేల పదకొండు పదమూడు అండ్ ఇప్పుడు ఇరవై ఐదులో తిరిగి ఛాంపియన్స్ గా నిలిచారు టీమ్ ఇండియన్ ప్లేయర్స్ ఎక్స్ట్రాడనరీ గా ఆడారు త్రూ అవుట్ ద టోర్నమెంట్ చాలా బాగా ఆడినప్పటికీ కూడా ఫైనల్స్ లో ఆ ట్వంటీ ట్వంటీ త్రీ భయం ఉండింది ఫైనల్స్ వరకు అన్బీటన్ గా వచ్చినటువంటి టీమ్ ఇండియా ఎలా ఆడతారు ఫైనల్స్ అనేటువంటి ఆ భయం ఉండింది కానీ ఫైనల్స్ లో కూడా ఎక్స్ట్రాడనరీ గా సూపర్ ఆడారు క్రికెట్ నిజంగా లాస్ట్ వన్ అంటే ఫైట్ ఇచ్చారు వాళ్ళు అండ్ దిస్ ఇస్ ఎ గ్రేట్ మూమెంట్ ఫర్ ఇండియన్ క్రికెట్ రోహిత్ శర్మ ఫెంటాసిక్ రికార్డ్ తెలుసా మీకు థర్టీ మ్యాచెస్ యాజ్ వైట్ బాల్ క్యాప్టెన్ ఐసీసీ ఈవెంట్స్ లో ఓవర్ అదే కోర్ చాలా క్రికెట్ ఇవ్వాలి నలుగురు పిల్లలు ఆడిపిస్తాం ఈ ప్లానింగ్ అంతా కుల్ పాటలు అది కూడా ఇన్నాము మూడు రోజుల నుంచి ప్లాన్ చేస్తే అంటే ప్రతి న్యూజిలాండ్ బ్యాటర్ ఎట్లా ప్లాన్ చేయాలో సో ఇలాంటి విజయం వచ్చిందంటే నాట్ ఆఫ్ హార్డ్ వర్క్ అండ్ టుడే ఇస్ అ డే మొత్తం ఇండియా సెలబ్రేట్ చేయాల్సిందే చేయాల్సిందే ఎగ్జాక్ట్ కుల్ అంటారు కదా టు నైట్ ఇస్ ద నైట్ Thank you so long, such a long career. You look forward to situations where you put under pressure and you walk in and you put your hand up. And I think to win titles, which has kind of been missing in the past, the whole team has to step up in different games. And if you see this tournament over the course of five matches, everyone has put their hand up somewhere or the other. And that's why we ended up winning uh, this tournament. And and people have made such impactful knocks, such impactful spells. And um, it's only a collective effort that can win your title. And uh, I'm just so happy that we were able to play as a unit, just really enjoy ourselves. We've had such an amazing time as a team here in practice sessions, off the field, on the field. It's been honestly an amazing, amazing tournament for us. We know you've got. We have a squad that's ready to take on the world for the next 8, 10 years. And these guys definitely have the talent to do so. And also the game awareness. And, you know, they've stepped up already so many impactful innings. This guy's played stress. Beautiful. Hale's been finishing games, so Arjik's a match winner. So you know we, we are in good hands. Just the word on the format and the game against New Zealand. How much you enjoy that and how tough an opponent they are? They are very consistent. You know they come up with plans and uh, they execute it with uh, the utmost accuracy that they can. And playing against them is always a, is always a challenge. We know that. Against uh, New Zealand, no, they have a superb score. Just their own. Tom committed a hundred, Sandeep led them plus Pira. Arjika bowling. Just a full day. They have a wicket. Six Varun Koda. And uh Hili Marosari Championship of player of the match, And indeed, absolutely no doubt about who the player of the match is going to be. The award will be presented by Mr. Khalid al-Zamil, will be public affairs of Aram, to Roy Charma. For his innings of 76 of 83 balls. In one of the tricky run chase. Roy, I hope you can hear me with all the cheers around. No, it's very nice, look, uh um, uh, we played some really good cricket through the tournament, and uh, you know, to come out here uh, having the result our way, uh, it's a great feeling. Um, you know, uh, very very happy with how we played this game. Over the last two ODI campaigns, you've been a different batter than you were earlier on. Is this something you wanted from the side? Is this something you were very comfortable with? Or something that you thought was needed? Yeah, look, uh, uh, it's obviously. Not natural to me, uh, but it is something I really wanted to do. Uh, and obviously, when you're trying to do something different, you need the backing of the team, you, you need the backing of the management. Uh, and they were right through with me, uh, you know, uh, in the ODI World Cup as well, uh, with Raul Bai. Uh, you know, this is what I spoke to him, and he was very much okay with it. Uh, and now, uh, you know, Bhatibai as well. Uh, so it's all about.

అండ్ నన్స్టాప్ ఎఫర్ట్ రిలేషన్ ఫరస్టై వికెట్ కతడా తో ఈ బక్వో ఇండియా అన్ బిలీవబిలిటీ విరాట్ కోహ్లీ అండ్ జవల్ చర్మలో లోకో ఫామ్రెజంలో అదిగోండి గన్ టోటల్ డిపెండ్ చేస్తున్నాడు అందరూ కూడా